అప్లికబుల్ అవుతాయి. అయితే ఇప్పుడు ఈ సామాజికంగా అన్- వెనకబడిన వాళ్ళు అందరూ కలిసి చేయాల్సిన ప్ర తక్షణ కర్తవ్యం ఏంటంటే, ప్రతి ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగంలోని ఉపాధి కల్పించే అన్ని రంగాలలో రిజర్వేషన్లు అనేటివి అమలు కావాలని చెప్పేసి పోరాడాల్సిన సందర్భం ఇది. అంటే ఏంటి, ఇప్పుడు ప్రతిదీ ప్రైవేటైజేషన్ వైపు మూవ్ అవుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ అయితేంది, స్టేట్ గవర్నమెంట్ అయితేంది. ఎంతవరకు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ సంస్థలన్నింటినీ ప్రైవేట్కు అప్పగించే పని జరుగుతుంది. మరి అలాంటప్పుడు మనం ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రభుత్వ సంస్థలలో అప్లికబుల్ అయ్యేదైతే, దీనికోసం పెద్దగా కొట్లాడి చేసే చేసినా పెద్దగా ప్రయోజనం ఉండదు. చేయాల్సింది ఏంది, ప్రభుత్వ ప్లస్ ప్రైవేట్ ఈ రెండు ఇన్స్టిట్యూషన్స్లో ఉద్యోగ కల్పన విషయంలో కానీ, విద్యా పరంగా కానీ, అదేవిధంగా వైద్యం పరంగా కానీ అన్నిట్లలో సమానమైన రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి పోరాడాల్సిన సందర్భం ఇది. అది చేయకుండా ఈ ఏమంటారు, మనకు తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, ఏంది, ఈ ఒట్టి సంచి కాడ కొట్లాట అంటారు. ఒట్టి సంచి కాడ కొట్లాట అంటే ఉన్న పదిహేనులే నాకు కావాలి నాకు కావాలని ఈ వీళ్ళు ఇటులాగా వాళ్ళు అటులాగా ఉన్న పదిహేనులో లాగడం కాదండి. ఇప్పుడు మనకున్న ఏంటి, ఏదైతే మొత్తానికి మొత్తం రిజర్వేషన్లు ఉన్నాయో అవి ప్రభుత్వ మరియు ప్రైవేటు ఈ రెండిట్లలో అమలు చేయడం కోసం కృషి చేయాలి అందరూ. అంటే దానికోసం పోరాడాల్సిన అవసరం పోరాడాల్సిన అవసరం ఉంది. అది చేయకుండా మనం ఏం చేస్తున్నాం, కేవలం పదిహేను శాతం అని అంటాం. జనాభా పదిహేను శాతం లేదు కదా మరి మనది దేశం మొత్తం మీద పదిహేను శాతం కంటే ఎక్కువ ఉన్నది. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో విధంగా ఉంది. అలాంటప్పుడు రాష్ట్రాలకు అధికారం ఇచ్చింది, ఏమని ఇచ్చింది అంటే మీరు ఏబిసిడి చేసుకోవచ్చు ఉన్న పదిహేనులోనే, అంతేగాని మీ జనాభా ప్రకారం మీరు పెంచుకోవడానికి లేదు, లేదా జనాభా తక్కువ ఉంది కదా అని చెప్పేసి రిజర్వేషన్ తగ్గించుకోవడానికి లేదు. మరి అలాంటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పైన మనం ఒక ఒత్తిడి తీసుకొచ్చి, మా జనాభా గింత ఉంది, ప్రతి రాష్ట్రంలో ఈ విధంగా జనాభా ఉంది, ఆ జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్లు అమలు చేయండి, అది కూడా ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగంలో అని చెప్పేసి మనం ఒక రెఫరెండం అనేది ప్రభుత్వానికి సమర్పించాలి, కేంద్ర ప్రభుత్వానికి. దాని ప్రకారం దేశం మొత్తం మీద ఉన్నటువంటి S C, S T, B C, minority, M Ps and M L As ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ పెట్టాలి. పెడితే దాని ప్రకారం వాళ్ళు మరి మూవ్ అవుతారా కాదా, మూవ్ అవుతారు. ఎందుకంటే ఎలక్షన్లో మన ఓట్లు అవసరం కదా, ఖచ్చితంగా మనం వినతులు అనేది వాళ్ళు స్వీకరిస్తారు. స్వీకరించి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోగలిగి వాళ్ళపైన ప్రెజర్ పెట్టగలిగారు అనుకోండి, సో అప్పుడు మనకి రిజర్వేషన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ప్రభుత్వ రంగంలో మరియు ప్రైవేట్ రంగంలో.
అట్లా. సో దానికోసం కొట్లాడాల్సిన పని ఉంది. అది వదిలేసి మనం ఏమంటున్నాం, కేవలం ఒక సామాజిక వర్గమే ఎకనామికల్గా గ్రోత్ అయింది, మిగతా సామాజిక వర్గాలు ఎక్కడున్నాయో అక్కడే ఉన్నాయి అని అంటున్నారు. ఏ వర్గంలోనైనా సరే, ఇప్పుడు మాదిగ తీసుకోండి, మాల తీసుకోండి, దానికి సంబంధించిన ఉపకులాలు అన్నీ కూడా పెద్దగా అభివృద్ధి చెందిన వాళ్ళు ఎవరూ లేరు. ఒకవేళ అభివృద్ధి చెందిరంటే దానికి అర్థమైంది, వాళ్ళు ఎకనామికల్గా అభివృద్ధి చెంది వాళ్ళకు వాళ్ళే రిజర్వేషన్లు పొందుతారు. అంటే ఒక్కరనేది కాదు, కొంతమంది. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాదిగలో ఒక ఇరవై శాతం ఉర్రు అనుకోండి, లేదా మాలలో ఒక ఇరవై శాతం ఉండరు అనుకోండి, మన రాష్ట్రంలో తెలంగాణ అండ్ ఏపీలో ఈ రెండు రెండిట్లలో కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక టూ పర్సెంటా లేకపోతే వన్ పర్సెంట్ అంత అంతే తప్ప మిగతా వాళ్ళంతా సేమ్ అదే పొజిషన్లో ఉన్నారు. పెద్దగా ఎకనామికల్గా అభివృద్ధి చెందిన వాళ్ళు ఎవరూ లేరు. మొత్తం below middle class and middle class families. So అలాంటప్పుడు మనం మన పోరాటం అనేది ఒక వర్గం పైన చేయడం తప్పు. మనం చేయాల్సింది ఏంటి, అందరికీ న్యాయం, అందరికీ ఎక్కువ శాతం రిజర్వేషన్లు వచ్చే, అందరికి కలిపి ఎక్కువ శాతం వచ్చే విధంగా చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇరవై శాతం మంది ట్వంటీ పర్సెంట్ ఉన్నారనుకోండి, ట్వంటీ పర్సెంట్ మాకు రిజర్వేషన్లు కల్పించండి అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ని ఒక చట్టం చేయమని చెప్పి అడగాలి. అది ఒక న్యాయబద్ధమైన రికమెండేషన్ అనేది మనకు అవుతుంది. Okay friends, thank you.